హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈరోజు అయితే ఫ్రైడ్ రైస్ చేశాను, అలాగే వైట్ రైస్. ఇదిగో ఇది వచ్చేసి టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చడి అయితే కొంచెం తాలింపు వేసేసాను. అలాగే టమాటా పచ్చడిలోకి ముద్దపప్పు అయితే వండుతున్నానండి. ఈరోజు వచ్చేసి నేను వంట పని అయితే త్వరగానే పూర్తయిపోయిందనమాట. ఇక ముద్దపప్పు చేస్తే ఇది కూడా అయిపోతే పక్కన పెట్టేస్తే ఇంకా తోమాల్సిన గిన్నెలు అయితే ఉంటాయండి. ఇదిగో పప్పు అంతా చూడండి స్టవ్ నిండా ఎలా పడుతుందో. ఇదంతా మళ్ళీ క్లీన్ చేయాలి. ఇక్కడైతే పప్పు ఉడికిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను నీళ్ళు ఉంటే కొంచెం వంపేసి ఇంకా పప్పునైతే మెత్తగా ఎనుపుతున్నానండి. ఇది ఎనపాల్సిన పని లేదు, కాకపోతే ముద్దపప్పు కదా అందుకని జస్ట్ అలా అయితే ఎనిపి ఇదిగో ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. పప్పు ఉడికించుకునేటప్పుడు నేను పప్పులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసానండి. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ అయితే వంట చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా నిన్న నైట్ అయితే రైస్ మిగిలిందనమాట. మా తమ్ముడు తింటాడని వండాను, కాకపోతే తినలేదు, లేట్గా వచ్చేసాడు, తినేసి వచ్చానన్నాడు. ఇక అందుకని ఆ అన్నం అంతా అలానే ఉండిపోయింది కదా, అది వేస్ట్గా పడేయటం ఎందుకని ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఆ రైస్ తోటి ఫ్రైడ్ రైస్ అయితే చేసేసానండి. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవన్నమాట. దొండకాయలు ఉన్నాయి కానీ కాకపోతే ఈరోజు మార్నింగ్ తొమ్మిదింటికల్లా మా తమ్ముడైతే వెళ్తానంటున్నాడు. నాకు నైట్ చెప్పలేదు, నేను అందువల్ల లేట్గా లేచాను. నేను లేచేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇక అందుకని పచ్చడి అయితే తాలింపు వేసేసాను. ఇంకా ముద్దపప్పు వండానండి, త్వరగా అయిపోతుంది కదా అని. పిల్లలకి స్కూల్స్ లేవు కదా, మా తమ్ముడు వచ్చేసి సెకండ్ షిఫ్ట్ కదా అన్నట్టుగా నేను లేట్గా లేచానమాట. కాకపోతే మా తమ్ముడు జనరల్ వెళ్తానన్నాడు, అందువల్ల ఇక త్వరగా వంట అయితే చేశానమాట. త్వరగా అయిపోతుందని. దొండకాయలు కట్ చేసేసరికి చాలా టైం పడుతుంది, అవి వేగటానికి కూడా టైం పడుతుంది కదా. ఇంక ఈ లోపు లేట్ అయిద్దేమోనని, లేట్ అయిందనుకో మా తమ్ముడు బాక్స్ కూడా తీసుకెళ్ళకుండా వెళ్తాడనమాట. ఇక అందుకని ఎందుకులే మళ్ళా అని ఇంకా నేను పచ్చడి అయితే తాలింపు వేసేసాను. ఇదిగో ఇంక ఇక్కడ వచ్చేసి మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇక తోమాల్సిన గిన్నెలన్నీ ఇదిగో ఇక్కడ పెట్టేశానండి. ఇంక వీటిని అన్నిటిని అయితే తోముతున్నాను. నేను గిన్నెలు తోమేటప్పుడు ఇదిగో పప్పు గుత్తి వచ్చేసి ఊడిపోయిందనమాట. ఇక ఇదైతే మళ్ళీ బిగించొచ్చండి. స్టార్టింగ్లో అయితే ఫస్ట్లో ఊడిపోయినప్పుడు భయపడ్డాను, అమ్మ ఇదేంటి ఇలా వచ్చేసిందని. కాకపోతే దీన్ని మనం మళ్ళీ తిప్పి పెట్టుకోవచ్చు అనమాట. అందుకని ఇప్పుడైతే పెద్దగా భయం అయితే అయ్యదు. ఇరిగిపోయిందేమోనని భయపడ్డాను అనమాట స్టార్టింగ్లో. ఇప్పుడు ఏముంది దాన్ని మళ్ళీ బిగించలే అని తోమేసి ఇంకా కడిగేసి మళ్ళీ బిగించేసి అయితే స్టాండ్లో వేసాను. ఇంక ఇక్కడ ఉన్న మిగతా గిన్నెలు కూడా అన్నీ తోముతూ ఉన్నానండి. ఇక ఈరోజు స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి డైరీ అవి అయితే ఇస్తున్నారనమాట. మెసేజ్ అయితే పెట్టారు, ఇంకెళ్ళి తీసుకొని రావాలి. ఇక పిల్లలతోటి సరిపోతుందండి. ఇంకా నాకు పనులు అయితే రేపటి నుంచి స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా.
వీళ్ళకి బుక్స్ తీసుకోను, షూ, టై, బెల్ట్ ఇలా ప్రతి పెన్నులు, పెన్సిళ్ళు అవి ఇవి అంటూ ఇంకా గోల గోల చేస్తున్నారండి. సరే తీసుకుంటానులే, గోల చేయకండి అని అయితే చెప్పానమాట. వీళ్ళనైతే పిల్లల్ని తీసుకొని షాప్కి వెళ్ళామంటే అబ్బా గోలు గోలు చేస్తారండి, మామూలుగా కాదనమాట. ఏదన్నా చూస్తే ఇంక అది కొనిపించిన దాకా మా బుడ్డోడైతే ఒకటే గోల చేస్తాడండి, మామూలుగా అల్లరి కాదు, పెద్ద పెద్దగా ఏడుస్తాడేంటో ఇంక అక్కడే. ఏం చేస్తాం, మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమోనని వాడు అడిగింది అయితే ఇప్పియాల్సి వస్తుంది. కాకపోతే ఇంటికి వచ్చేసిన తర్వాత మాత్రం కొంచెం భయం చెప్తానమాట, ఇట్లా అరిచావంటే ఇంకొకసారి తీసుకెళ్ళను, ఇట్లా అరవద్దు, అరవకూడదు కదా, తప్పు కదా, వద్దన్నది మళ్ళీ అట్లా గోల చేసి కొనిపించుకోకూడదు, అవసరమైతే నేను కొనిపెడతాను కదా అని అయితే చెప్తానమాట. ఎంత చెప్పినా సరేనండి, చెప్పేటప్పుడు బుద్ధిమంతులాగా సరే మమ్మీ ఇంకెప్పుడు అడగను మమ్మీ, ఇంకెప్పుడు ఏడవను మమ్మీ, నేను అసలు గోల చెయ్యను మమ్మీ, నువ్వు కొనిపించిందే తీసుకుంటానని చాలా బుద్ధిమంతుల్లాగా చెప్తాడండి. కానీ మళ్ళీ ఎప్పుడైనా షాప్కి వెళ్ళామంటే ఎప్పట్లాగే చేస్తాడు. మా వాడికి మాత్రం మామూలు తెలివితేటలు లేవన్నమాట. మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత నేను కొడతానని భయంతో ముందుగానే బుద్ధిమంతుడిలాగా సరే మమ్మీ సరే మమ్మీ అన్నిటికీ సరే మమ్మీ అని అయితే అంటూ ఉంటాడు. నాకైతే నవ్వు వస్తుంది వాడు మాట్లాడే మాటలను చూస్తుంటే, వాడి యాక్షన్ చూస్తుంటే. ఇప్పుడే ఇలా ఉన్నాడు, ఇక రేపు పెరిగే కొంది ఎలా అవుతాడో ఏంటోనని భయం కూడా ఉందన్నమాట. ఓకే అండి, నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ తోమేసి స్టాండ్లు అయితే పెట్టేసి స్టాండ్ అయితే ఇంకా లోపల పెట్టేశాను. ఇదిగో ఇక్కడ వచ్చేసి కొన్ని నీళ్ళు పడ్డాయి అనమాట, ఇంకా అవైతే తుడుస్తున్నాను. తుడిచేసి తర్వాత ఇక నేను ఇల్లు మొత్తం ఒకసారి అయితే ఊడుస్తున్నానండి. మళ్ళీ ఇల్లు మార్నింగ్ ఒకసారి ఊడ్చేసాను ఆల్రెడీ, మళ్ళీ కాకపోతే ఇప్పుడు కొంచెం దోపడ్డట్టు అనిపిస్తుంది, అందుకని పిల్లలు అవి ఇవి తింటూ పడేశారనమాట ఇంటి నిండా. ఇక అందుకని మళ్ళీ ఒకసారి ఊడుద్దాంలా అని ఊడ్చేస్తున్నాను. నేను డైలీ ఇల్లు వచ్చేసి త్రీ టైమ్స్ అయితే ఊడుస్తుంటానండి. మార్నింగ్ ఒకసారి నిద్ర లేచిన వెంటనే ఊడుస్తాను, మళ్ళీ పనంతా అయిపోయాక పదిన్నర పదకొండింటప్పుడు ఒకసారి ఊడుస్తానండి, మళ్ళీ ఈవినింగ్ అయితే ఊడ్చేస్తాను. ఇక ఇల్లు ఊడ్చేసిన తర్వాత నేనైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదిగో ఇక్కడ స్కూల్లో చూడండి, అన్వి లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేసింది కదా, అందులో తీసిన ఫోటో అనమాట. భలే ఉంది కదా. ఇదిగో ఇది అన్వి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు, కాకపోతే అంతకుముందు పార్టిసిపేట్ చేసిన ఫొటోస్ అయితే పెట్టారనమాట. ఇక్కడే కదండి, ఇంకా చాలా అయితే ఫొటోస్ అయితే పెట్టారు. ధనుష్ది కూడా ఉందన్నమాట. వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఫొటోస్ మనకు కావాలంటే ఇస్తారంట, కాకపోతే నేను అడుగుదాం అనుకుంటున్నాను, కానీ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మర్చిపోతూ ఉంటానండి. ఇగో ఇక్కడైతే పిల్లలకి ఏమేం కావాలి ఏంటనేది మనం రాపించుకుని ఆఫీస్ రూమ్లో బిల్ కట్టేసి వస్తే ఇంక ఇక్కడైతే పైకి వచ్చేసిన తర్వాత మనకి అవి ఇస్తారండి. ఇంక వాటిని తీసుకొని వచ్చేసామన్నమాట. నేను మా ఫ్రెండ్ వెళ్ళాము, ఇంక ఇద్దరం కలిసి అయితే వచ్చేసాము. ఇక వాళ్ళవి కూడా ఇక్కడే పెట్టేస్తున్నానండి, మా ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ధనుష్కి బుక్స్ తీసుకోవాలి, అన్వికి ధనుష్కి. ఇక అందుకని మేమైతే బుక్ స్టాల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అదైతే చాలా దూరం అనమాట, ఇంకా అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. రోడ్డు అవతల ఉందండి, నాకు తెలియదు అనమాట. నాకు రోడ్కి అటు సైడ్ అని తెలుసు కానీ కాకపోతే కరెక్ట్ ఎక్కడ ఇస్తారు అనేది ఏంటనేది తెలియదండి.
మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వాళ్ళ పిల్లలకి బుక్స్ అయితే తీసుకొచ్చేసారండి. వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారంట. ఇంకా కాకపోతే నా కోసం వచ్చింది. ఇదిగో ఇక్కడైతే మేము బుక్స్ తీసుకుంటున్నామండి. ఇంకా బుక్స్ వచ్చేసి ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళకి రాలేదంటండి. ఇంకా ధనుష్కి ఒకటికే తీసుకున్నాను, మళ్ళీ రావాలి అన్వి కోసం. అన్వికి బుక్స్ తీసుకోవాలి. అన్వి ఇప్పుడు ఫోర్త్ కదా. బుక్స్ తీసుకొని మేమైతే బయలుదేరామండి. ఇదిగో ఇక్కడ ఒక బేకరీ ఉంటే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. పిల్లలకి ఏమన్నా తీసుకుందామని చూస్తున్నాము. ఇక మా బుడ్డోడైతే గోల గోల చేస్తాడండి, అది కావాలి ఇది కావాలని. తినేది ఉండదు, పెట్టేది ఉండదు, వేస్ట్ చేయడానికి మాత్రం ముందుంటాడనమాట. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ కావాలి, కుల్ఫీ కావాలి, కోన్ ఐస్ క్రీమ్ కావాలని <laughs> గోల గోల చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి నేను కుల్ఫీ అయితే తీసుకున్నామండి. పిల్లలకి ఇద్దరికి నాకు కుల్ఫీ అయితే తీసుకున్నాము. కాకపోతే మా పాప కుల్ఫీ వద్దు మమ్మీ, కోన్ కావాలంది. సర్లేని ఇంకా కోన్ అయితే ఇచ్చేసాను అనమాట. మా అన్వి అయితే చెప్పినట్టు వింటదండి, ఏది చెప్తే అదే వింటదనమాట. ఇది తినమ్మా అంటే తీసుకొని తింటుంది. మా బుడ్డోడు మాత్రం అలా కాదండి, వాడైతే గోల గోల చేస్తుంటాడు. మా ఫ్రెండ్ అంటుంది మగపిల్లలు అంటేనే అంతా చెప్పిన మాట అస్సలు వినరని అయితే అంటుందన్నమాట. అది మాత్రం నిజమేనండి. ఇంతకుముందు అందరు అంటుంటే ఏమో అనుకున్నాను, అబ్బాయిలు అంటేనే అంతా చెప్పినట్టు వినరు అని అంటున్నారనమాట. అలా ఏముండదు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా అందరూ ఒకటే చెప్పినట్టు వింటారని అయితే అనేదాన్ని. కాకపోతే నాకు కూడా ఇప్పుడు అదే నిజం అనిపిస్తుందండి. మా బుడ్డోడిని చూస్తుంటే వీడు ఇప్పుడే అసలు వినట్లేదు చెప్పిన మాట, ఇక రేపు పెరిగే కొద్దీ ఎట్లా ఉంటాడో ఏమోనని చాలా భయమేస్తూ ఉంటుంది అనమాట. ఇదిగో మేమైతే ఇంక ఇక్కడ పిల్లలకి ఏం కావాలి ఏంటనేది చూసి తీసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా కోన్ అయితే తింటుందండి మా పాప. నేనైతే కుల్ఫీ తీసుకున్నాను, మా బుడ్డోడు కూడా కుల్ఫీ తీసుకున్నాడండి. కూర్చొని ప్రశాంతంగా తింటున్నాము. ఈ ఎండకి పిల్లల్ని వేసుకొని బుక్స్ తీసుకొని రావటానికి మామూలుగా ఇబ్బంది పడలేదనమాట. పిల్లల్ని పట్టుకోవాలి, ఈ వెహికల్స్ వస్తూ ఉంటాయండి. వీళ్ళైతే చేతులేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా జాగ్రత్తగా పట్టుకొని ఈ బుక్స్ పట్టుకొని తీసుకొని రావాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
మామూలుగా అయితే ఎప్పుడు వీళ్ళ డాడీ తీసుకొస్తారండి. నేనైతే అసలు ఎప్పుడు తీసుకొని రాననమాట. నాకైతే తెలియని కూడా తెలియదు. కాకపోతే ఇంకా ఇప్పుడైతే లేరు కదా, తప్పక వెళ్ళానమాట. మా తమ్ముడికేమో కుదరనే కుదరట్లేదు. వాడు మార్నింగ్ సిక్స్కి వెళ్తే మళ్ళీ ఎప్పుడో నైట్ టెన్కి వస్తున్నాడు అనమాట. ఇక వాడి కోసం చూస్తుంటే కూడా ఇంకా అట్లానే ఉంటుందని ఇంకా మేమైతే మా ఫ్రెండ్ని తీసుకుని అయితే వచ్చేసాను. నిజానికి కొంచెం లాంగేనండి, చాలా దూరంలో ఉందన్నమాట. నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, అమ్మ ఇంత దూరమా అని అయితే అనిపించింది అనమాట. కాకపోతే ఇక తప్పదు కదా, తీసుకొని రావాలి కదా అని అయితే ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇక మేము బేకరీలో నుంచి బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ ఇంకా కొన్ని స్టిక్కర్స్ అవి తీసుకోవాలని అయితే ఆగామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకున్నాక మళ్ళీ బయలుదేరుతున్నామండి. పిల్లలు వచ్చే దారిలో కనిపించినవన్నీ మమ్మీ అవి తీసుకో ఇవి తీసుకో అని గోల గోల చేస్తున్నారండి. వీళ్ళతోటైతే చాలా ఇబ్బంది అనమాట. ఇక అడిగినవి తీసుకోకపోతేనేమో గోల గోల చేస్తూ ఉంటారు. ఏం చేస్తాం, తప్పక తీసుకోవాల్సిందే. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను ఇంటికైతే వచ్చేసానండి బుక్స్ అవి తీసుకొని. ఇంకా బుక్స్ అయితే ధనుష్కి ఒక్కడికే తీసుకున్నానని చెప్పాను కదా. ఇదిగో వచ్చేటప్పుడు వీళ్ళైతే జిలేబీ కావాలన్నారండి. ఇంకా జిలేబీ కూడా తీసుకున్నాను. జిలేబీ అంటే నాకు కూడా ఇష్టమే అనమాట. ఇక సర్లే అని తీసుకున్నాము. స్టిక్కర్స్ కూడా తీసుకున్నానండి. ఇంక ఈ బుక్స్ అన్నీ తీసి మా బుడ్డోడైతే చూయించు మమ్మీ చూస్తాను అని అయితే గోల గోల చేస్తున్నాడు అనమాట. ఇంక ఈరోజు అట్టలు కూడా ఏమంటున్నారు బుక్స్కి, ఇంక ఈరోజు వదిలే రేపు వేస్తానని అయితే అన్నాను. మేము ఇంటికి వచ్చేసరికి రెండు అవుతుందండి టైము. ఇక ఆకలి అవుతుందనమాట, అన్నం తిందామని ఇంకా ఇవన్నీ బుక్స్ లోపల పెట్టేసి అంటే అస్సలు వినట్లేదు. చూస్తాను మమ్మీ చూయించు అట్లా ఇవన్నీ గోల గోల చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు అట్టలు లేవు ఏం లేవులే కానీ ఫస్ట్ అయితే తిందామని అయితే చెప్పానండి. ఇవిగో ఇవి వచ్చేసి బిస్కెట్స్ అండి. బేకరీకి వెళ్ళాను కదా, అక్కడైతే తీసుకున్నాను. వీటితో పాటు ఇవిగో ఇవి కూడా తీసుకున్నానండి. ఇంక పిల్లలకి స్నాక్స్గా ఉంటాయని స్నాక్స్ అయితే ఏం చేయలేకపోతున్నాను అనమాట ఈ పనుల్లో పడి. ఇక అందుకని బేకరీలోనే తీసుకొని వచ్చేసాను. ఇంక ఇవన్నీ అయితే పక్కన పెట్టేద్దాము, ఇప్పుడు ఏం కదిలించొద్దని చెప్తుంటే మా బాబు అయితే అస్సలు వినట్లేదండి. చూస్తానని గోలగోల చేస్తున్నాడు బుక్స్ అవన్నీ. ఇవిగో స్టిక్కర్స్ అయితే ఇవి తెచ్చుకున్నానండి. నాకు స్టిక్కర్స్ ఎన్ని తెచ్చుకున్నా కానీ ఎక్కువైతే ఉండవన్నమాట, ఊరికే పోతూ ఉంటాయి. ఇవిగో ఇవి డైరీ అండి. ఇంకా పిల్లలిద్దరికీ డైరీలు, అలాగే టై బెల్టు ఇంకా ఇవైతే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ బెల్ట్ అయితే అవంతా ఊడిపోయినాయి అండి. అందుకని ఇప్పుడైతే మళ్ళీ బెల్టులు అయితే తీసుకున్నాను. అవి పోయినాయి అనమాట. లాస్ట్ ఇయర్ తీసుకున్నవి పోగులన్నీ ఊడిపోయినట్టు అయిపోయినాయి. ఇవిగో ఇంకిద్దరికి బెల్టులు టై అయితే తీసుకున్నానండి. ఇంకా వీళ్ళకి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అయినాయండి టై బెల్ట్ ఐడి కార్డులు ఇద్దరికి కలిపి. సాక్స్లు ఉన్నాయి అనమాట, మర్చిపోయి నేను సాక్స్లు కూడా తీసుకున్నాను. వీళ్ళకి సాక్స్లు ఊరికే పోతూ ఉంటాయి కదా, సర్లే అని ఎక్స్ట్రా ఉంటే ఉన్నాయి అని అయితే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనో జనవరిలోనో తీసుకున్నానండి, ఇంకా అవే ఉన్నాయి అన్నమాట. ఇవి మళ్ళీ సాక్స్లు ఊరికే పోతూ ఉంటాయి పిల్లలకి, అందుకని ఉంటే ఉన్నాయి అని అయితే అనుకున్నాను. ఇక ధనుష్కి బుక్స్ వచ్చి త్రీ థౌజండ్ లోపు అయినాయండి. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఎంతో అయినాయి అనమాట, కరెక్ట్గా గుర్తులేదు. ఇదిగో మా బుడ్డోడైతే బెల్ట్ నాకే మమ్మీ నాకు పెట్టి చూడని అయితే గోల గోల చేస్తున్నాడు. బెల్ట్ అయితే పెట్టేశాను. ఇంకా వస్తున్నప్పుడు ఇదిగో ఈ జిలేబీతో పాటు జామకాయలు కూడా తీసుకున్నానండి. జిలేబీ జామకాయలు ఇవి అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇవి కూడా పక్కనైతే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా పిల్లలకి అన్నం తినిపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ అన్నం తినండి, తర్వాత ఇవి తిందురులే అని చెప్పేసానండి. ఇంక ఈరోజు నేను వచ్చేసి టమాటా పచ్చడి పప్పు వండాను కదా, ఇంకా అవి పెట్టుకొని ఇంక రైస్ కూడా వేసుకొని తింటున్నానండి. టమాటా పచ్చడి అయితే బాగుంది, ముద్దపప్పుతోటి టమాటా పచ్చడి సూపర్ టేస్టీగా ఉందన్నమాట. మా అమ్మమ్మ టమాటా పచ్చడి చాలా బాగా పెడుతుందండి. నాకైతే చెప్పాను కదా టమాటాలు ఎండబెట్టి పెట్టడం రాదనమాట, అందుకే ఇంకా అమ్మమ్మ పెట్టిన పచ్చడి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇక్కడ పిల్లలకైతే తినిపించేసానండి. మా పిల్లలు ముద్దపప్పుతోటి ఎక్కువ తిన్నారనమాట. పచ్చడి అయితే లైట్గా కలిపాను. నేను ఇక్కడ టమాటా పచ్చడి అలాగే పప్పు రెండు కలుపుకొని తింటున్నాను. నాకు ముద్దపప్పుతోటి పచ్చళ్ళు తింటే సూపర్ నచ్చుతుంది అనమాట. అది కూడా అన్ని పచ్చళ్ళు కాదండి, మామిడికాయ పచ్చడి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడి ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇది కూడా సూపర్గా అనిపించింది. టమాటా పచ్చడి ఉట్టి తింటే బాగా ఘాటుగా ఉందండి, అందుకని ముద్దపప్పుతో అయితే బాగుంటుందని ముద్దపప్పు చేశాను. మామూలుగా ఉట్టిదైనా తినొచ్చు టమాటా పచ్చడి ఒక్కటే, కాకపోతే నాకు ఎందుకు కొంచెం ఘాటుగా అనిపించింది. అది కాక పిల్లలు కూడా తినలేరు కదా, అందుకని ముద్దపప్పు అయితే చేశాను. ఇక నేను మార్నింగ్ ఎప్పుడో బట్టలు వేసానండి మిషన్లో, ఇంక ఇప్పటి వరకు అవి అలానే ఉన్నాయి అనమాట. ఇంక అందుకని ఇప్పుడైతే బట్టలు కూడా ఆరేద్దామని అయితే వచ్చేసాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. నిజానికి మేము బుక్స్ తీసుకొని వచ్చేటప్పుడైతే బ్యా బుక్స్ అన్నీ మొయలేకపోయాను అనమాట. ఒక చెయ్యి అయితే పీక్కొచ్చేసింది. నాకు అన్వి బుక్స్ రాకపోవటమే మంచిదనిపించిందండి. నేను అన్వి బుక్స్, ధనుష్ బుక్స్ ఇద్దరే తీసుకున్నామంటే ఇక అంతే సంగతి అనమాట. అదిగాక పిల్లలు కూడా ఉన్నారు కదండి, మేము రోడ్డు దాటాలన్నమాట, రోడ్డు అవతలకి వెళ్ళాలి. ఇక ఈ ట్రాఫిక్ అయితే చాలానే ఉంటుంది. ఇక్కడ పక్కన మేడ్చల్లో వర్క్ జరుగుతుందండి, దానివల్ల బాగా ఫుల్ ట్రాఫిక్ అవుతుందన్నమాట. ఇక ఈ పిల్లలతోటి అటు ఇటు తిరగాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఇంకా బుక్స్ అలాగేసి పట్టుకొని తిరగాలంటే ఇంకా ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఇక అన్వి బుక్స్ కూడా వచ్చినట్టయితే మామూలుగా ఉండేది కాదు, రాకపోవటమే మంచిదైందిలే అనిపించింది అనమాట. ఇక అన్వి బుక్స్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తాయి అని అయితే చెప్పారండి. ఇంకో బుక్స్ వచ్చినప్పుడు మెసేజ్ అయితే చేస్తామన్నారనమాట. ఓకే అండి. ఇంక ఇక్కడైతే నేను బట్టలు అయితే ఆరేస్తున్నానండి. ఇప్పుడైతే రెండున్నర అవుతుందనమాట. ఇంక ఈ టైం బట్టలు అయితే ఆరేస్తున్నాను. మార్నింగ్ ఎప్పుడో వేసానండి వాషింగ్ మిషన్లో, ఇప్పుడు కుదిరిందనమాట ఇవి ఆరేయటానికి. ఇంక నేను మార్నింగ్ స్కూల్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ ఆడ నుంచి వచ్చేసి తర్వాత బుక్స్ తీసుకుందామని అయితే వెళ్ళాను కదా, అందువల్ల లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి బుక్స్ కూడా స్కూల్లో ఇచ్చేస్తే బాగుండేది, కాకపోతే స్కూల్లో ఇవ్వట్లేదు. ఓకే అండి. ఇక్కడ నేను బట్టలు ఆరేసి వచ్చేసరికి మా బుడ్డోడు చూడండి ఏం ఎతుకుతున్నాడు ఏమో, ఇదైతే పగలగొట్టేశాడు అనమాట. పింగ్ అనేది అనవసరంగా పగలగొట్టేశాడు. దీంట్లో బాదం పప్పు ఉన్నాయి, దేనికోసం చూస్తున్నారు అంటే ఏం చెప్పట్లేదు. వాడు ఇంకా భయపడిపోయాడు, నేను ఎక్కడ తిడతాను కొడతాను అని. ఇక వాడు భయపడతాడో భయపడ్డట్టు యాక్టింగ్ చేస్తాడో తెలియదు కానీ, వద్దు మమ్మీ నేను ఇంకెప్పుడు ఏం చేయను మమ్మీ, నీకు చెప్పే చేస్తాను మమ్మీ అని గోలు గోలు చేస్తున్నాడు అనమాట. నేనేం అనకముందే ఇక నేను ఏమనాలో కూడా అర్థం కావట్లే. వాడు ఇట్లా భయపడుతున్నప్పుడు ఏమన్నా అన్నా కానీ ఇంకా ఎక్కువ భయపడతాడని నిదానంగా తర్వాత చెప్దాంలే ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా ఎక్కడన్నా పడ్డాయేమోనని చూసి ఈ బాదం పప్పు ఇవన్నీ ఒక డబ్బాలో పోసేస్తున్నాను. ఇంకా అదైతే ఒక కవర్లో వేసి ముడేసి డస్ట్బిన్లో అయితే వేస్తానండి. ఈ పిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి అసలు ఎప్పుడూ నేను అందకుండానే పెడతాను. వీడు స్టూల్ వేసుకొని మరీ దీన్ని అయితే పగలగొట్టేశాడనమాట. ఇంక ఇవైతే సర్దేసి తీసేసి శుభ్రంగా ఊడ్చేసానండి. ఏడన్నా ముక్కలు కానీ ఇవంటే కదా గుచ్చుకుంటాయి కదా కాలికి, అందుకని ఇక్కడైతే బియ్యం మినప్పప్పు అయితే తీసుకున్నానండి దోశలకి నానబోద్దామని. అలాగే ఇందులో కొంచెం పచ్చిపప్పు కూడా వేస్తున్నాను. ఈ మూడు వేసి మొత్తం ఒకసారి రెండు సార్లు కడిగేస్తానండి. ఇంకా మెంతులు వేసుకుంటే కూడా బాగుంటాయండి దోశల్లోకి. ప్రస్తుతానికి నాకు మెంతులు ఎక్కడ ఉన్నాయో కనిపించలేదన్నమాట. ఇంట్లో అయితే మెంతులు మొన్న సర్దినప్పుడు కనిపించిందండి, కానీ ఇప్పుడైతే ఎంత ఎతికినా కనిపించలేదు, ఎక్కడ పెట్టానో ఏంటో. సర్లే అని ఇంకా పచ్చిపప్పు, మినప్పప్పు, బియ్యం అయితే నానబెట్టేసి కడుగుతున్నాను. నానబెట్టేసి ఈవినింగ్ అయితే రుబ్ రుబ్బుదాంలే అని అయితే అనుకుంటున్నానండి. ఇప్పుడు టైం అయితే త్రీ అయింది కదా, ఎయిట్కి నైన్ కల్లా రుబ్బితే సరిపోతుందిలే అని మళ్ళీ రోజు అలానే మర్చిపోతూ ఉన్నాను. ఇంక ఈరోజు ఎట్లనో గుర్తొచ్చింది గుర్తొచ్చింది కదా అని ఇంకా నానబెట్టేశానండి. నాకేంటో అసలు ఈ మధ్య పనుల్లో పడి ఈ దోశలకి ఇడ్లీకి నానబోద్దామన్నా కానీ అసలు కుదరలేదనమాట. ఇంట్లో క్లీనింగ్ పనులు ఇవన్నీ పెట్టుకున్నాను కదా, అందువల్ల అయితే అసలు కుదరనే కుదరలేదు. ఇంక ఈరోజు ఎట్లనో గుర్తుంది కదా, త్రీ అవుతుంది, త్రీ అయినా పర్లేదులే నైన్కో టెన్కో రుబ్బుకోవచ్చులే అని అయితే నానబెట్టేశానండి. ఇంకా అవి నానబెట్టేసిన తర్వాత ఇక్కడ జామకాయలు అయితే కడగలేదు కదా, ఇంక అందుకని జామకాయలు అయితే తీసుకొచ్చి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఈ ఫ్రూట్స్ అన్నీ పిల్లలకి అందేటట్టు పెట్టామంటే తీసుకొని తింటుంటారండి. పదే పదే మనల్ని అడిగే పని ఉండదు, వాళ్ళకి ఆకలైనప్పుడు తీసుకొని తింటుంటారు కదా అని పిల్లలకి అందేటట్టు కనపడేటట్టు పెడుతుంటాను ఫ్రూట్స్. పైన హైట్లో అయితే పెట్టనండి. చూసారు కదా ఇందాక మా బుడ్డోడు ఊరుకునే ఆ గాజు అయితే పగలగొట్టేశాడు. ఇంకా అలా చేస్తుంటాడు ఎందుకు ఎక్కడన్నా పైన అందకుండా పెట్టేశామంటే, అందుకని ముందే భయపడి అన్నీ పిల్లలకి అందేటట్టే పెట్టేస్తుంటాను ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కానీ. పిల్లలతో చాలా కష్టం అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకైతే ఒకటే అనిపించింది, అది పగిలిపోతే పగిలిపోయిందిలే, వాడికి ఎక్కడ గుచ్చుకోలేదు కదా అని అయితే అనిపించింది అనమాట. అది ఎట్లనో బాగుందండి, అవి కింద పగిలిపోయినా కానీ అదేం గుచ్చుకోవట్లేదు, షార్ప్గా ఉంది కానీ చిన్న చిన్న ముక్కలుగా అయితే పడిపోలేదండి. లేకపోతే కొన్ని అయితే ఊరికనే అట్లా పట్టుకుంటే చాలు గుచ్చుకుంటుంటాయి. ఇంక ఇదైతే ఎట్లనో బాగుందనమాట, టైం బాగుంది, వాడికైతే ఎక్కడ గుచ్చుకోలేదు. ఇంకా అదైతే పడేసానులేండి. ఇప్పుడు ఇదిగో ఇక్కడైతే నేను ఇంకా టీవీ పెట్టుకొని జిలేబీ అయితే తింటున్నానండి. పిల్లలైతే బయటకు వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారనమాట బాల్కనీలో. వాళ్ళు పొద్దుగూకులు ఇద్దరు ఒకరికొకరు కొట్టుకోవటం ఏడవటం అండి. ఒక ఐదు నిమిషాలు కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. మమ్మీ అని ఏడ్చుకుంటూ వచ్చేస్తారనమాట పిల్లలిద్దరూ అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నారో ఏమో, పిలుస్తుంటే రానే రావట్లేదు. ఇక నాకు ఒకటే భయం అండి, వాళ్ళు బాల్కనీలో ఆడుకుంటుంటే గేట్ తీసుకొని బయటకు వెళ్తారేమోనని భయం. ఇక్కడేమో వెహికల్స్ బాగా తిరుగుతూ ఉంటాయండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారనమాట, అదే భయం. అందుకే ఎక్కువ నేను డోర్ పెట్టేస్తానండి, పిల్లల్ని అయితే బయటికి వెళ్ళనివ్వను. ఓకే అండి, ఈరోజు నా మార్నింగ్ ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా ఉందన్నమాట. అదేనండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ పనులు ఇలా ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము.